జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనకి Karthika Masam మహోత్సవం కార్తీక శుద్ధ పాడ్యమి నుండి అమావాస్య వరకు కూడా నెల రోజులు పాటు చేసుకునే మహోత్సవం అంటారు. ఈ కార్తీక మాసంలో చక్కగా ఆలయాల్లో మొదటి రోజు నుండి చివరి రోజు వరకు కూడా చక్కగా కార్తీక మాస ఉత్సవాలు జరుపుకుంటారు. అందరూ వెళ్ళి ఆలయానికి దీపారాధనలు చేస్తూ ఉంటారు. అలానే ఈ నెల రోజుల పాటు కూడా ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. అంటే శైవ ఆలయాల్లో, వైష్ణవ ఆలయాల్లో ఈ ఉత్సవం కూడా జరుగుతుంది. ఈ నెల రోజుల పాటు సాయంత్రం ఆలయాల్లో ఆరుంబావుకి ఆకాశ దీపారాధన చేస్తారు. ఈ ఆకాశ దీపము చక్కగా దేవతలకు వెలుగుని ప్రసాదిస్తుంది అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ నెల రోజుల పాటు కూడా దీక్షగా ఉండి చక్కగా అటు శివుణ్ణి, ఇటు నారాయణమూర్తిని, శివకేశవుల్ని చక్కగా ఆరాధిస్తూ ఉంటారు. ఎవరి సాంప్రదాయం వారు ఆయా దేవతామూర్తుల్ని చక్కగా ఆరాధిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా ఆలయంలో చక్కగా వెళ్ళి ఈ దీపారాధనలు కూడా వెలిగించుకొని స్వామిని దర్శనం చేసుకొని చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చి తమ పనులు కూడా కొనసాగిస్తూ ఉంటారు. మరి ఈ ఉత్సవంలో నెల రోజుల పాటు కూడా వనభోజనాలను చేస్తూ ఉంటారు. మరి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామి శయనుడుగా ఉన్న విష్ణుమూర్తి నిద్రలేస్తూ ఉంటాడట, మనకి పురాణాలు చెప్తున్నాయి. మరి మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా 4 మాసాలు స్వామి యోగ నిద్రలో ఉంటాడట. మరి యోగము అంటే కూర్చుట అని అర్థము.
ఈ 4 మాసాలు కూడా యోగ నిద్రలో ఉండి ఆయా పనులు అంటే సృష్టినంతా కూడా కూర్చుతూ ఉంటారట. ఈ జీవకోటి, ఈ జీవ ప్రాణకోటిని అంతా కూడా చక్కగా పాలసముద్రంలో ఉండి లక్ష్మీ సహితుడై ఆ యొక్క సృష్టిని అంతా కూడా కూర్స్తూ ఉంటాడట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేచి మళ్ళీ తన పనులు చేసుకుంటూ ఉంటారట. ఇదే కార్తీక మాస విశిష్టత మనకి పురాణాలు చెప్తున్నాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.